ఈ జనరల్ బోగిలో కూర్చున్నట్టుగా ఉంటే బాగుంటుంది అని అనిపించింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే అందులో కూర్చున్నప్పుడు చాలా రకాలైన విషయాల్ని మనం నేర్చుకుంటుంటుంటాం కదా. ఇంట్లో ఎంత శుభ్రంగా ఉన్నా అక్కడికి వచ్చేసరికి బాబు బాబు యా, యా, కొంచెం ఇవి జరుగు బాబు, జరుగు, కొంచెం జరుగు నాన్న, కొంచెం. అదే ఇంట్లో చాలా హుందాగా ఆడంబరంగా గొప్ప గొప్పగా ఉన్నా అక్కడికి వచ్చేసరికి మనందరం కూడా ఏం చేస్తాం అంటే, సమ్ టైమ్స్ చర్చ్ కొన్నిసార్లు ఆ రైలు భోగి లాంటి విషయాల్ని మనం నేర్చుకోవాలి. ఏమని చెప్పండి ఒకసారి, హల్లెలూయా. అంటే తగ్గింపును కలిగి ఉండడాన్ని చాలా ప్రాముఖ్యంగా మనం నేర్చుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మీరందరూ కూడా బయట కూర్చున్న వాళ్ళకి నేను ఎక్కువ దృష్టి పెడతాను. ఎందుకంటే బయట కూర్చున్న వాళ్ళ ఆలోచనలు బయటనే తిరుగుతూ ఉంటుంటాయి సర్వసాధారణంగా. వినే వాళ్ళ గురించి కాదు, వేరే తిరిగే వాళ్ళ గురించి చెప్తున్నాను. బయటకు ఎక్కువగా ఫోకస్ చేస్తాను, లోపలతో నాకు ప్రాబ్లం లేదు. ఏమని చెప్పండి ఒకసారి, హల్లెలూయా. రైట్. ఇక్కడ కొన్నిసార్లు ఈ మాట విని ఉంటారు, భాస్కర్ చూస్తున్నాను నేను, కొన్నిసార్లు ఈ మాట విని ఉంటారు. ఏంటి ఆ మాట అంటే, కడుపు మండితే ఇలాంటివే బయటికి వస్తాయంటారు కదా. ఏమండితే? కడుపు మండితే. అంటే కడుపు మండిన మాటలకి, కడుపు మండే వాళ్ళ మాటలకి, కడుపు నిండిన వాళ్ళ మాటలకి చాలా తేడా ఉంటుంది. ఈరోజు నేను చెప్పబోయే మాట కడుపు మండి కాదు, కడుపు నిండి కాదు, హృదయం మండుతా ఉంది నాకు. ఏమని చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ప్రతి క్రైస్తవుడు రోషము కలిగి బ్రతకాల్సినటువంటి రోజులు దగ్గర పడ్డాయి. ఆమేన్. తాలును, పొట్టు, తాలు, ఇంకా గట్టి గింజలన్నీ కూడా వేరుపరిచేటువంటి దినాలు రాబోతా ఉన్నాయి. భయపడడానికి కాదు, రోషము కలిగి బ్రతకాలని చెబుతున్నా. ఆమేన్, హల్లెలూయా. దైవజనాంగమా, దేవుని ప్రజలారా, బైబిల్ గ్రంథంలో యేసు క్రీస్తు ప్రభువారు ఆయన మృతి చెందిన తర్వాత, ఆయన తిరిగి లేచిన తర్వాత శిష్యులలో కూడా ఏం మొదలైందంటే భయం మొదలైంది. అప్పటికే వాళ్ళ గురువు గారిని వేసేశారు. ఏం చేశారు? వాళ్ళ గురువు గారిని వేసేశారు, ఆయనని చంపేశారు. అందరూ యోహాను సువార్త 20వ అధ్యాయం 19వ మాటని మనం చదువు. Turn your Bibles, the Gospel according to Saint John chapter 20 verse 19. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా అని మనం చూడాలి. ఇక్కడ చాలా చాలా అక్కడ ఆ మాటను అండర్లైన్ చేసుకోవాలి. అక్కడ అంటాడు, శిష్యులందరూ కూడా భయపడి ఏం చేశారంటే ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఇంట్లోకి వెళ్ళిపోయి వారు ఉన్నటువంటి ఇంటి తలుపులు మూసుకొని ఉన్నారు. కానీ పునరుత్థానుడైనటువంటి ప్రభు, the Christ resurrected. ఏ పునరుత్థాన శక్తిని కలిగినటువంటి ప్రభువు ఆ మూయబడ్డటువంటి ఇంట్లోనికి, వారి గదిలోనికి ఆయన ప్రవేశించాడు. ఆమేన్ చెప్పండి ఒకసారి. హల్లెలూయా. ఈ గదిలో ఉన్న వాళ్ళందరూ పెద్ద ధైర్యవంతులు అని నేను అనుకున్నాను. కాదండి, వారందరూ కూడా పిరికి పందల్లాగా భయపడి దాక్కున్నటువంటి వారు. The Christ Church. ఈరోజు క్రైస్తవ సంఘాలు భయాందోళనకి గురి చెందాయి, కలవరపడుతున్నాయి. బయటికి వెళ్తే ఏమైందో, ఏం మాట్లాడితే ఏమైందో, ఏం జరుగుతే ఏమైందో, బరాబర్ జరగాల్సినవన్నీ కూడా జరుగుతాయి. ఏమని చెప్పండి ఒకసారి. పౌలులాగా మనం చెప్పాలి. ఎలా చెప్పాలంట? ఎలా చెప్పాలి? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, నా మట్టుకైతే భయపడుట క్రీస్తే అని. He never ever confessed his faith. ఆయన విశ్వాసమును భయముతోటి అతను ప్రకటించలేదు. He confessed his faith. ఎలా చెప్తాడు తెలుసా? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అని చెబుతూ చావు గురించి ఇంకా గొప్ప, చావు అయితే నాకు లాభం అంటాడు. అందరూ కూడా భయపడి చర్చిలో లేకపోతే ఆ రూమ్లో దాక్కున్నారు. దాక్కుంటే వారి మధ్యకి పునరుత్థానుడైనటువంటి ప్రభువు ప్రత్యక్షమయ్యాడు. ఆయన తాళాలు అవసరం లేదు. అయినా ఆయనకి తలుపులు గొల్లెలతోటి వీటన్నిటితోటి అవసరము. He can present wherever he wants. ఆయన ప్రత్యక్షం కావాలనుకుంటే ఎక్కడికైనా ప్రత్యక్షము. ఆయన సర్వాంతర్యామి. ఏమని చెప్పండి ఒకసారి. హల్లెలూయా. ఈరోజు ఇక్కడి నుంచి జాగ్రత్తగా వినండి. బయట ఉన్న వాళ్ళు జాగ్రత్తగా వినండి. ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళకంటే ముందే దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో నిన్ను భయపెడుతున్న ప్రతి పరిస్థితుల నుంచి ఆయన నిన్ను విడిపించబోతా ఉన్నాడు. ఆమేన్. ఏ విషయంలో అయితే నువ్వు భయపడుతూ సంవత్సరాలుగా, నెలలుగా తరబడి నువ్వు కుంగిపోయి కుమిలిపోయి వేదన పడుతూ మదన పడుతూ ఉంటున్నావు, The Lord is going to deal with every situation. ఆయన నీ ప్రతి భయం నుంచి, ప్రతి పరిస్థితి నుంచి ఆయనను దర్శించబోతా ఉంటున్నాడు. ఆమేన్. ఆయన ప్రత్యక్షమై అంటాడు, నీకు సమాధానము. చెప్పండి అక్క, సమాధానం అక్క, నాకంటే ముందు పాట పాడు. ఆమేన్. హల్లెలూయా. నీ ప్రతి భయం నుంచి ఏదైతే జరగదు అని అనుకుంటున్నావో, ఏదైతే నిన్ను కృంగదీస్తుంటుందో, కుమిలిపడేట్టు చేస్తుంటుందో, మదన పెడతా ఉంటుందో, the Lord is going to deal with everything that you have been going through. వెళ్తున్న ప్రతి పరిస్థితి నుంచి ఆయన నిన్ను దర్శించబోతా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. వస్తున్నా, అక్కడికి వస్తున్నా నెమ్మదిగా. భయపడేటువంటి వారిని దర్శించాడు. అపోస్తుల కార్యగ్రంథము 1వ అధ్యాయం. అపోస్తుల కార్యగ్రంథము 1వ అధ్యాయం.
13వ మాటని మనం చూద్దాం. ఎక్కడంట? వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచున్న మేడ గదిలోనికి ఎక్కి పోయిరి అంటాడు. ఇక్కడ ఒకసారి చూద్దాం, అందరు నాకు చూడండి ఒకసారిగా. ఏ గదిలో అయితే భయపడి వారు దాక్కున్నారో మళ్ళా అదే గదికి కొంతకాలం లేకుంటే కొన్ని సంఘటనల ద్వారా జరిగిన తర్వాత మళ్ళా అదే మేడ గదిలోని వాళ్ళు వెళ్ళారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసుక్రీస్తును యేసుక్రీస్తు శిష్యులు ఆ స్థలములో, ఆ గదిలో, ఆ ఇంట్లో ఎక్కువగా కలుసుకున్నటువంటి వారు. అక్కడ మనం చూస్తే వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన, అంటే బస చేయడం అంటే నివసించేది, అక్కడ రెస్ట్ తీసుకునేది, అక్కడ ఉండేటువంటి స్థలం కదా.
నివాసం ఉండటం.
దేవునికి స్తోత్రం. మన దైవ సేవకుల ఇంటికి మేము వచ్చాం. ఆ ఇల్లు మొత్తం చిన్నదే కానీ మొత్తం కిత కిత కితలాడుతా ఉంది కదా. మరి ఏదైనా అర్జెంట్గా ఎక్కడికి వెళ్ళాలంటే ఒక తర్వాత ఒకరు, ఒక తర్వాత ఒకరు, ఒక తర్వాత ఖాళీ దొరకట్లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే వారు బస చేయుచుండినటువంటి వారు బస చేయుచుండిన మేడగదికి ఎక్కిపోయి ఎవరెవరు ఎక్కిపోయారో చెబుతారు అక్కడ. చెబుతూ ఎవరెవరైతే అక్కడ ఎక్కడ యోహాను సువార్త 20 అధ్యాయంలో ఉన్నటువంటి శిష్యులు ఉన్నారో వారందరూ కూడా ఇక్కడ మనకు కనపడతా ఉంటారు. ఒక్కరు మిస్ అయ్యారు దాంట్లో. 11 మంది శిష్యులు మనకు అక్కడ కనపడతా ఉంటారు. కనపడ్డ తర్వాత అక్కడ ఏం చేస్తున్నారు తెలుసు వీరంతా? 14వ మాటని మనం చూద్దామండి. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి అంటాడు. ఈ మాట జాగ్రత్తగా వినాలి. ఎంటైర్ చర్చ్ హిస్టరీ, క్రైస్తవ సంఘము మొట్టమొదటిగా ప్రారంభించబడ్డప్పుడు, క్రైస్తవ సంఘము ప్రారంభించబడటానికి మొట్టమొదటిగా ఎప్పుడు కూడా శిష్యులలో లేని ఒక గొప్ప కార్యాన్ని మనం అక్కడ చూస్తా ఉన్నాం. ఏంటి ఆ కార్యం అంటే, అందరు కలిసి మొట్టమొదటిసారి ఇక్కడ ప్రార్థన చేశారు. మీరు బైబిల్ మొత్తం చదవండి, మా చిన్న గారు ఉన్నారు. నూతన నిబంధన గ్రంథం చదవండి, వారందరూ కలిసి ప్రార్థన చేసిన దాఖలు మనకు కనపడవు. యేసుక్రీస్తు ప్రభు పెందలకడనే లేచి ఆయన వెళ్ళి ప్రార్థన చేస్తే చాలా మందికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది.
నా కడుపు మండి కాదు, నా హృదయం మండుతా ఉంది. ఏంటో తెలుసా? నీవు దేవునితో మాట్లాడాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పాలి? త్వరగా. ప్రార్థన చేయాలి. అదే దేవుడు నీతో మాట్లాడాలంటే దేవుని వాక్యాన్ని ఏమని చెప్పండి? హల్లెలూయా. మనం మాట్లాడితే ఏం మాట్లాడుతామో తెలుసా? ఏం మాట్లాడుతామో తెలుసా? నా కొడుకుని బాగు చేయ్యా, నా కూతురిని బాగు చేయ్యా, పలానా ఎగ్జామ్ రాశాడయ్యా, నాకు ఇల్లు లేదయ్యా, నాకు బట్టలు లేవయ్యా, నా కారు నొప్పి వస్తుందయ్యా, సైకిల్ అయ్యా, నా కారు అయ్యా, నాకు అది అయ్యా, ఇది తప్ప నువ్వు మాట్లాడేది దేవుని దగ్గర ఏమీ లేదు. ఆయన నీతో మాట్లాడాలంటే you must read the word of దేవుని యొక్క వాక్యము మన పాదములకు దీపమును, మన త్రోవలకు వెలుగై ఉంటుంది. అది నడిపించింది. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. వారు ఏం చేస్తారంట? They started talking to God. దేవునితో మాట్లాడటం వారి జీవితంలో, చరిత్రలో మొట్టమొదటిగా అందరూ కలిసి మనం చూస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం. ఏం చేస్తున్నారు తెలుసా? ఏ రూమ్లో అయితే భయము, కలవరము వారిని కప్పిపెట్టిందో అదే రూమ్లో దేవుడు వారిని దర్శించాడు. ఆమేన్ చెప్పండి ఒకసారి. హల్లెలూయా. అదే రూమ్లో ప్రభు వారిని దర్శించి వారి ప్రతి భయం నుంచి ఆయన వారిని విడిపించాడు. ఏ రూమ్ అయితే భయపడుతూ గజ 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 వణుకుతూ తలుపులు వేసుకొని ఉన్నారో అదే రూమ్ లో వారందరూ ఏం చేస్తున్నారంట? వారందరూ రూమ్ వారందరూ ఏం చేస్తున్నారంటే చెప్పండి ఏంటంటే వారందరూ కూడా ఏక మనస్సుతోటి ఎడతెగక, చెప్పాలి మాట చెప్పాలి. హల్లెలూయా. ఇప్పుడు క్రైస్తవ సంఘాలు, సేవకులు, పాస్టర్లు ఎట్లయిపోయారంటే ప్లానింగ్స్ తోటి పనిచేసే వాళ్ళు ఎక్కువ తయారయ్యారు. ఒక ప్లానింగ్, ఒక ప్రణాళిక. Everybody was well educated. ఇవి చేస్తే పరిచర్యలు అభివృద్ధి చెందవు, గుర్తుపెట్టుకోవాలి జాగ్రత్తగా. అయ్యా క్షమించండి నొప్పిస్తే. ఇవి ప్లానింగ్లు చేసుకుంటే పరిచర్యలు అభివృద్ధి చెందవు. ఆదిమ అపోస్తలులు చేసిన ప్రార్థన జీవితం మనకు కావాలి. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. అంటే ప్రార్థన అనండి, ఉపవాస ప్రార్థన. అమ్మగారు ఉన్నారా? అబితమ్మ గారు ఉపవాస ప్రార్థనకి వీళ్ళందరూ వస్తారమ్మా? లేదు, చెప్పాలి, వస్తారా? అందరూ వస్తారా? అంటే ఉపవాస ప్రార్థనలు మనకి పడవు. మనకి అంటే ఎవరిని విమర్శించట్లేదు. మన సేవకులు ఉంటే సేవకుల సంఘాలలో కూడా ఉపవాస ప్రార్థన చెప్పండి, రారండి. ఎందుకంటే తెలుసా, సాతానుకు తెలుసు వీరు ఇది చేస్తే దీన్ని ప్రపంచాన్ని తారుమారు చేస్తారు. ఉపవాస ప్రార్థన అంటే రారు, ప్రార్థన అంటే రారు. పనులను చెప్పండి, కూరగాయలు కట్ చేయాల్సి ఇస్తారంటే ఎప్పుడు రావాల్సి ఇస్తారు? ఇక్కడ మన వంట చేసే వాళ్ళు ఉన్నారు, నేను రాత్రి చూశాను. వాళ్ళు రేపు చేసే సాంబారు కోసం ఈ రోజు ఉల్లిగడ్డలు సొరకాయలు అన్నీ కూడా కట్ చేసుకుని పెట్టుకుంటారు.
చాలాసార్లు మన పనులు అంటే ముందు ముందు అన్ని చేసేసుకుంటాం, అదే ప్రార్థన అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తే వారందరూ కూడా ఏక మనసును కలిగి ఏం చేస్తున్నారంట? ఎడతెగక ప్రార్థన చేస్తారంట. నీ ప్లానింగ్లు వద్దు దేవునికి, నీ ప్రణాళికలు వద్దు, నీ పరిస్థితులు, నీ స్థితిగతులు, నీ హెచ్చింపులు, నీ కాడ ఉన్నటువంటి అవన్నీ కూడా ప్రభువుకి అవసరము. You must bend down in the God's presence. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించేటువంటి జీవితం నీకు లేనప్పుడు అవన్నీ ఎన్ని ప్రణాళికలు వేసుకున్నా అవన్నీ కూడా నిష్ప్రయోజనమని వాక్యం సెలవిస్తా ఉంటుంది. The wonderful thing, the first century AD మొట్టమొదటి క్రైస్తవ సంఘం కట్టబడ్డది కేవలం ప్రార్థన ద్వారా మాత్రమే. ఏమని చెప్పాలా? హల్లెలూయా. ఈ రోజులలో సంఘాలలో ఇది కొదువైంది. సేవకులు ప్రార్థించలేకపోతున్నారు, సేవకురాండ్రు ప్రార్థించలేకపోతున్నారు, సేవకులు వాక్యం చదవలేకపోతున్నారు, సేవకురాండ్రు దేవుని యొక్క వాక్యం చదవలేకపోతున్నారు, దేవుని సన్నిధిలో తమను తాము కట్టుకోలేకపోతా ఉన్నారు. దైవ జనాంగమా, దేవుని ప్రజలారా, ఇక్కడ ఒక మాట మీకు అద్భుతమైన మాట జ్ఞాపకం చేస్తా. ఇక్కడ 11 మంది శిష్యులు ఉన్నారు. ఎంతమంది శిష్యులు ఈ రూమ్ లో? ఎంతమంది? ఎందుకు 11 మంది? యూదా తప్పిపోయాడు కదా, యూదా తప్పిపోయాడు, అప్పటికే పైకి పంపించుకున్నాడు.
ఇస్కరియోతు యూదా చచ్చిపోయాడు.
ఈ మాట జాగ్రత్తగా వినండి, ఇది రాసి పెట్టుకోండి. 11 మంది ఉంటే అపోస్తుల కార్య గ్రంథంలో ఎంటైర్ బైబిల్ మొత్తంలో 11 సార్లు ఏక మనసుతో కూడి ప్రార్థన చేసిరి అని 11 సార్లు ఉంది మొత్తం. దేవునికి స్తోత్రం. ఎంతమంది శిష్యులు ఉన్నారు? 11 మంది ఉన్నారు. వాళ్ళ బైబిల్ మొత్తంలో 11 సార్లు అనగా అపోస్తుల కార్యగ్రంథంలో 10 సార్లు, రోమా రాసిన పత్రిక 15వ అధ్యాయము 5-6 వచనాలలో ఒకసారి ఉంది. మొత్తం 11 సార్లు ఏక మనసుతో కూడి ప్రార్థన చేశారు. దేవునికి స్తోత్రం. ఈ రోజులలో అది లేదండి. ఈ రోజులలో ఈ ప్రార్థన జీవితాలు లేవు. ఒక ప్రోగ్రాం పెట్టుకోవాలనుకుంటే ఒక స్కెచ్ చేసుకుంటాం, ప్లాన్ వేసుకుంటాం. అలా జాన్సన్ అన్నా, ప్రైజ్ లార్డ్, నువ్వేనే, ప్రైజ్ లార్డ్, మీటింగ్ పెడుతున్నా, ఏంది మరి చికెన్ రైస్ ఏమన్నా స్పాన్సర్ అన్నా, అన్నా ఎంతమన్నా ఇగో అన్నా ప్రైజ్ లార్డ్, అదే ఏమన్నా ఒక 25 కేజీలు రైస్ కట్టాలి, ఓకే తమ్ముడు. అక్క మేరక్క ఏం మరి సాంబార్కి ఏం లేదు తమ్ముడు, 2 కేజీలు పప్పు. It's gone. ప్లానింగ్లు ఎక్కువైపోయాయి, ప్రార్థనలు సమృద్ధి ఎక్కువైపోయింది, భక్తి. If you want to talk to God, you must pray. And God must want to talk to you. You read the word that has to bound your entire body, the belt Your life. కుటుంబాన్ని, జీవితాన్ని, నీ వ్యక్తిగత జీవితాన్ని కట్టేదిగా ఉంటుంది, సంఘాన్ని కట్టేదిగా ఉంటుంది. నేటి సమాజములు కానీ, కుటుంబాలు కానీ, సంఘాలు కానీ ప్లానింగ్లో, ప్రణాళికలో. ఇప్పుడు ఎంత నీ వయసు? ఎంత నీ వయసు? 39. 39. ఇప్పుడే చిన్నపిల్లలు రకరకాల ప్లాన్లు వేసుకుంటుంటాం కదా. ఇప్పటికల్లా ఈ దాంట్లో పెడితే, దాంట్లో పెడితే, దాంట్లో పెడితే పిల్లలు డిగ్రీకి వచ్చేసరికి ఏమైతే ఇవన్నీ కూడా ఒకసారి లంసంగా నీకు. We have some plannings. Plannings వద్దనట్లేదు. Example తీసుకున్న బ్రదర్ ప్లానింగ్స్ వద్దనట్లేదు. ప్రార్థన జీవితం ఎక్కడికి పోతుంది ఈ ప్లానింగ్ లో అని గుర్తు చేసుకోవాలి. ఇక్కడ 11 మంది శిష్యులు ఉన్నారు. ఈ 11 మంది శిష్యులు వారితో పాటు కొందరు స్త్రీలు కూడా అక్కడ ప్రార్థన చేయడం. చరిత్రలో మొట్టమొదటిసారిగా శిష్యులందరూ కలిసి ప్రార్థన చేసిన మొట్టమొదటి సంఘటన ఇక్కడ మనకు కనపడతా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసే జీవితాలు, ప్రభుతో మాట్లాడి ప్రభు వారితో మాట్లాడిన జీవితాలు, సంఘాలు, కుటుంబాలు కట్టబడతాయి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఎక్కడైతే వారు భయపడి దాక్కున్నారో అదే స్థలంలో ప్రభు వారిని దర్శించారు. మీరు చూస్తే తర్వాత రెండవ అధ్యాయంలోకి వస్తే అదే స్థలంలో దేవుడు తన పరిశుద్ధాత్మ చేత వారందరినీ నింపుకున్నాడు. అర్థమైందా? ప్రార్థన మన శక్తి చేత నింపుద్ది. ప్రార్థన మనకు ధైర్యం ఇచ్చింది. ప్రార్థన మన కుటుంబాన్ని, మన జీవితాన్ని కట్టుతే. ఈ ప్రార్థన లేకుండా జ్ఞానముతోటి, యుక్తితోటి, తెలివితోటి కడుపు నిండినటువంటి మాటలు నేను ఎన్ని పలికినను అవి హృదయములు కానీ ఆత్మలు కానీ ఫలింపుకు తీసుకురా. దయచేసి మా దేవుని ప్రజలారా, are you really serious about the work you have been doing? నువ్వేం చేస్తున్నావో సేవకునిగా, సేవకురాలిగా, విశ్వాసిగా, దేవుని నమ్మిన బిడ్డవుగా నీ జీవితంలో ప్రార్థించేటువంటి అనుభవం ఉందా? దైవజనులు భక్త సింగయ్య గారు కదా, ఎంతో ప్రార్థన పరులండి. గొప్ప గొప్ప దైవజనులు అందరూ కూడా ప్రార్థనతోటి ఆ సమస్తాన్ని కూడా వారు కట్టగలిగారు, చేయగలిగారు, నిలబట్టగలిగారు. అనేక జీవితాన్ని ప్రభు వైపుకి వారు నడిపించారు. దేవుని ప్రజలారా, ఒకసారి మనం స్వపరిశీలన చేసుకుందాం. ఏ రూములో అయితే భయం వారిని వెంటాడిందో, నీ జీవితంలో కూడా నీవున్న స్థితిలో భయము, బెరుకు పరిస్థితులు నిన్ను వెంటాడుతుంటే అక్కడ ప్రభు నిన్ను దర్శిస్తాడు. ఆమేన్. దర్శించిన ప్రభు ఏం చేస్తాడు? నిన్ను బలపరుస్తాడు. అదే రూములో దేవుడు వారిని దర్శించాడు. అదే భయము, శ్రమ, వణుకు ఉన్న స్థలంలో వారు ఏం చేయడం ప్రారంభించారు?
ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత మీరు చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని తాకాడు. ప్రపంచము ఈరోజు మనమందరం కూడా ఆ సువార్త వింటున్నామంటే కారణం వారు అక్కడ మోకాల జీవితంలో కట్టబడ్డారు, తర్వాతకి పంపించబడ్డారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ పరిస్థితులను బట్టి, యూట్యూబ్లో చూసిన కలవరపూరితమైనటువంటి వీడియోలు బట్టి, ఇంకా సేవ వద్దులే, మనం వచ్చిన ఈ నలుగురు చాలు, అసలు వీళ్ళు కూడా వచ్చినా రాకపోయినా పర్లేదులే, శుక్రవారం ప్రార్థన క్యాన్సిల్, బుధవారం ప్రార్థన క్యాన్సిల్, ఫాస్టింగ్ ప్రార్థన క్యాన్సిల్ అని కూర్చుంటున్నావా? దేవుని వాక్యం సెలవిస్తుంటుంది, కలవరపడకండి. ఏమని చెప్పాలా? కొంచెం గట్టిగా చెప్పండి, హల్లెలూయా. ఎందుకంటే దేవుడు నీ ప్రతి కలవరంలో నీ మధ్య ఉంటానని ఈ రోజు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కొంచెం గట్టిగా. వారి మధ్యకు వచ్చాడు, వారిని ధైర్యపరిచాడు, వారి జీవితాన్ని కట్టాడు, వారి ప్రపంచాన్ని కట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనల్ని మనం స్వపరిశీలన చేసుకుందాం. నా కడుపు నిండో కడుపు మండో కాదండి, నా హృదయం మండుతా ఉంది, నా హృదయం మండుతా ఉంది. కాబట్టి భయపడకండి, ధైర్యంగా ఉండండి. దేవుని యొక్క ఈ పరిచర్యను నమ్మకంగా మనం తీసుకువెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలం నేను ప్రార్థన చేస్తుంటే నాతో మాట్లాడి, ఇక్కడ నుంచి మీరు ఏ విషయంలో కలవరపడి.